దాని కొన్ని చేలల్లో ఒక 10 ఎకరాల్లో ఈ దాని మీద ఇది 4 కటింగ్లు అయింది. ముందే కాపుకొచ్చింది. వాటి మీద ఇది కొద్దిగా బెటర్గా ఉంది. నేను వచ్చే సంవత్సరం దీన్ని ఎక్కువ వేయాలని అనుకుంటున్నాను.
ఇప్పుడు దాని దీనికి మీకు వేరియేషన్ ఏం కనపడింది సార్? అంటే
ముందు కాపుకి వస్తుంది, మనం రేటు మంచి రేట్లో అమ్ముకోవచ్చు అని అనుకుంటున్నాను.
ఎన్ని క్వింటాలు తీశారు సార్ మరి ఇవాంక?
ఇవాంక ఎకరంలో వేసినండి, ఇప్పుడు 15 క్వింటాలు కోసిన, ఇంకో 4-5 క్వింటాలు కోసం.
అంటే వేరే వేసారు కదా 22.
12 కంటే ఎక్కువ రావండి.
ఎన్ని కటింగ్ తీశారు మొత్తం?
2 కటింగ్లు చేసినాను నేను.
వేరే వేరే ఇంకా వెరైటీ ఎన్ని కటింగ్ తీశారు?
4 కటింగ్లు చేసినాను.
4 కటింగ్ తీశారు. మీరు రైతులకి ఏం చెప్పగలరు సార్?
వేసుకోవచ్చు, మంచి విత్తనం అని చెప్తున్నాను.